ముందు జరగాలి బ్యానర్ ముందు వాళ్ళందరూ పక్కకి జరగాలి ఒకరోజు బట్టి మైసూర్ బండి ముందుకు వెళ్తే దారి కూడా అందంకెలంటూ పక్కకి జరగండి దారి కూడా కొద్ది ముందు వెళ్ళాలా చాలు చాలు మైసూర్ బండి చాలు బ్యానర్ ముందు వాళ్ళంటూ పక్కకి జరగాలి దయచేసి బ్యానర్ ముందు వాళ్ళంటూ అర్థంగా జరగండి పక్కకు జరగాలి దారి దారి ముందుకు వెళ్ళాలి కొద్దిగా వెనకెళ్ళతి ఒక్కరూ దయచేసి దయచేసి బ్యానర్ ముందుంటే కనపడము ఖచ్చితంగా బ్యానర్ వెనకద్దా ప్రతి ఒక్కరూ బ్యానర్ వెనక వెళ్ళాలా దయచేసి అందరూ నాలుగు కోడల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ర్యాలీలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము ప్రతి ఒక్కరూ ర్యాలీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము ఈ చుట్టుపక్కలది నాలుగు కోడల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ముందుకు